పోలీస్ స్టేషన్ లో కొండాయి గ్రామ ప్రజలను పరామర్శించిన కాంగ్రెస్ పార్టీ జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శి ములుగు ఎమ్మెల్యే సీతక్క.
ఆశలు, మధ్యాహ్న భోజన కార్మికులు, కొండ మళ్ళీ దొడ్లలో కూలిపోయిన వాళ్ళు, వరదలలో కొట్టుకుపోయిన వాళ్ళు, ఇళ్ళ కోసం వచ్చిన వాళ్ళందరినీ పోలీసు వాయిస్. ములుగు జిల్లాకు మంత్రులు ఎప్పుడొచ్చినా మరి ములుగులో ఉన్నటువంటి ప్రజలు
అందరం కలిసి కలెక్టరేట్ ఆఫీస్లో కూడా ఒక అప్లికేషన్ పెట్టిపోదామని వచ్చినా కానీ వాళ్ళతో గొడవలు కానీ దానికి సిఐ గారు, ఎస్ఐ గారు ఎంత రాదా, ఇంత ఘోరంగా ఉంటుందా సార్?
ఇప్పుడే వచ్చినాం. వచ్చి పొద్దున్న లేచి వచ్చిన ఛాయ్ కూడా తాగకుండా
ఎప్పుడు నువ్వు తెల్లారి నాలుగు గంటలు లేచి
ఇగో ఈ ఫలితం వచ్చింది మాకు. ఇక మా బాధలు
మా రాజకీయం ఇట్లా ఉంటుందా? మేము ఓటు ఎందుకు గెలుస్తా ఉన్నారా? అందరం వేస్తాం కదా.
ఆహా, మాట్లాడుతాం మాట్లాడితే తప్పే ఉంది, పోతారు. వినతి పత్రం కూడా ఇయ్యడం అరెస్ట్ చేస్తే
వినతి పత్రం ఇచ్చే తేవాలి కదా.
కనీసం ఒక అప్లికేషన్ ఇచ్చిపోతాం సార్. ఒక ఇద్దరికైనా అవకాశం ఇవ్వండి. సిఐ గారికి కాలు వేల పట్టి బతిలాడినా ఆయన వినట్లేదు.
ఇప్పుడు ఒక అతను ఒక బాలనాథ్ అని అతను వచ్చిండు మేడం మాతోటి.
ఆయన పోలీసులు ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు.
ఆయనను అక్కడ తీసుకెళ్ళిండు. మరి ఎక్కడికో మమ్మల్ని అంతా ఇటు పంపించిండు.
ఆయన అక్కడ ఉంచుకున్నాడు, సిఐ గారి దగ్గర పెట్టుకున్నాడు ఆయన.
ఎవరు ఎవరు
మా ఊరు అతను మగతను
ఒక మొగతను వచ్చిండు మాతోటి, ఆయనను అక్కడ ఉంచుకున్నారు.
లేదు ఆయన
అదే అన్ని మొన్న వరదలలో మొత్తం మునిగిపోయినాయి వాళ్ళ ఇల్లు. ఘోరంగా అరెస్టులు చేసుడు ఎందుకు?
ఒక్క పేరు రాలేదు. గట్టి పెట్టినట్టు వరదలు పోయిన రాలేదు.
ఆ, అడుగుతానికి వస్తారు, అడిగితే అరెస్ట్ చేస్తారా?
లీస్ట్ పెట్టుకున్నారు.
మరి ఎంతమంది చెప్పాలి కదా, మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసారు? మధ్యరాత్రి అని అంటే ఇక మంత్రులు ఎవరు వస్తే ఇంకా మనం రోడ్ల మీద ఉండద్దా?
అది కాగితం ఇద్దాం అనుకున్నాను అంతే. కాగితం
మెమోరాండం కూడా ఇయ్యనప్పుడు ఎందుకు ఎలక్షన్ పెట్టేదేమో ప్రజాధనము ఖర్చు, ప్రభుత్వ మీటింగ్ అని పెట్టి మరి ప్రజలందరూ కలవడానికి అవకాశం లేనటువంటి మీటింగ్ ఎందుకు
ప్రోగ్రామ్ ఉంటుంది. చాలా ఘోరం చేస్తున్నారు అక్క, అది చాలా.
కాదక్క, మా ఊర్లో జరిగింది ఏంటంటే మేము మొన్న ఎంపీడీ ఆఫీస్కి పోయినాం, అందరం ఇల్లు కూలిపోయిన వాళ్ళం. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాం. పోతే ఏమన్నారంటే ఇంకా లిస్టు రాలేదమ్మా, ఫస్ట్ వరద బాధలకు ఇల్లు కూలిపోయిన వాళ్ళకి మీరు రోడ్ల మీద ఉన్నారు కదా, మీకు ఇస్తామని వీళ్ళు చెప్పారు అధికారులు. అధికారులు చెప్పిన తర్వాత వీళ్ళు చెప్పింది నిజమే కదా అనుకొని మేము నమ్మినాం. నమ్మి నేను మొన్న ఏం చేసింది, కార్యదర్శి గారు వచ్చి ఇవన్నీ క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇయ్యమన్నాడు. సరే ఐడి అనేసి పట్టుకుపోతామంటే మేము మునిగిపోతారా, మీటింగ్ ఉందమ్మా తెల్లారి తెచ్చేయమన్నాడు. నిన్న నిన్నేం చేసింది వచ్చి వాళ్ళ మీటింగ్ ఎక్కించుకొని వస్తాడు. అదేం సార్ మరి మేము ఆ పూర్తిగా కూలిపోయి రోడ్ల మీద ఉన్నాము, మాకెందుకు రాలేదు సార్ ఒక ఇల్లు కూడా, మేము రోడ్డు మీద గుడిసెలు వేసుకొని ఉన్నాం. వాళ్ళకి అందరికి ఎవరికి నీళ్ళు తాగడానికి ఎట్టించింది సార్, ముందు కూలిన వాళ్ళకి ఇవ్వండి సార్, మేము తర్వాత వాళ్ళకి ఇవ్వండి, అందరికీ అందరం మేమే, కాకపోతే ఫస్ట్ రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఇవ్వమని అడిగినాం. అడిగితే వినలేదు. వినకుంటుంటే మేము ఏం చేస్తామంటే ఇవాళ మీటింగ్ జరుగుతాను కదా, ఒక వినతి పత్రమైనా పరిశ్రమ వస్తాను కదా, కూలిపోయిన వాళ్ళకి ఎలాంటి న్యాయం జరుగుతుందో సార్కైనా ఒక చెప్తాను.
ఫౌండేషన్ ఇస్తున్నారని సంతోషపడుతున్నారు. కానీ ఈ రకంగా ఎక్కడికక్కడ అక్కడ పొట్లాపురం మహిళలు వాళ్ళు ఇల్లు లేవని పాపం వాళ్ళు వస్తే వాళ్ళని అరెస్ట్ చేసారు, ఇక్కడ చేసారు. పసరా, గోవిందరావుపేట ఎక్కడో అక్కడ దిగ్బంధం చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు లక్షల లక్షల రూపాయలు ఖర్చులు పెట్టుకొని బస్సులు పెట్టుకొని ఎక్కించుకొచ్చి తీసుకొచ్చి పెడుతున్నారు. వీళ్ళు ప్రజలు కాదా? అది ప్రజల మీటింగు. మీరు పార్టీ మీటింగ్ అంటే మేము ఎవరైనా రాము, అది ప్రభుత్వ మీటింగ్ అన్నప్పుడు ప్రజలందరికీ భాగస్వామ్యం ఉంటుంది. ఇవాళ ప్రశ్నించే వాళ్ళని ఈ రకంగా స్టేషన్ కనీసం వినతి పత్రం ఇచ్చుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఈ రకంగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వీళ్ళందరినీ కూడా విడుదల చేయాలి. ఎక్కడెక్కడైతే అరెస్టులకు గురైనరో అంగన్వాడీలు కానీ, ఆశలు కానీ, ఇంకా మధ్యాహ్న భోజన కార్మికులు కానీ వాళ్ళందరితో అన్ని రకాల పనులు వాడుకుంటుంది ప్రభుత్వము, మంత్రులు.
మధ్యాహ్న భోజనం
ఇవాళ సాక్షాత్తు సత్యవతి రాథోడ్ గారు మరి వాళ్ళకి సంబంధించినటువంటి శాఖ మంత్రులు, ఆశా వర్కర్లు వాళ్ళ మంత్రి వస్తాడు, డాక్టర్ గారు మన హెల్త్ మినిస్టర్ వస్తాడని వాళ్ళు ఒక వినతి పత్రం ఇవ్వడానికి వస్తున్నారు. ఇట్లా ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అనేది ఏ ప్రజాస్వామ్యాన్ని చూపిస్తూ సూచిస్తుంది, ఏ స్వేచ్ఛను చూపిస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే వాళ్ళని విడుదల చేయకుండా మాత్రం మరి బాగుండదని కూడా తెలియజేస్తాం.
వీళ్ళకు సపోర్ట్.
వాళ్ళ భార్య జ్వరం వచ్చింది సారు, వాళ్ళ భార్య జ్వరం వస్తే మాతో ఆయన వచ్చిండు.
వాళ్ళ భార్య జ్వరం వస్తే ఆయన వచ్చిండు.
హలో సార్, ఈ కొండాయి నుంచి వచ్చిన మహిళల్ని పోలీస్ స్టేషన్లో పెట్టారు ఎందుకు?
దొడ్ల.
అందరు మీటి దొడ్డాయి దొడ్లా కొండాయి వాళ్ళు ఇల్లు పోయినాయి, సరే వినతి పత్రాలు ఇద్దామని వచ్చారు. ఇట్లా అరెస్టులు చేస్తే మేమేమన్నా ప్రజాస్వామ్యంలో ఉన్నాం, పాకిస్తాన్లో ఉన్నాం సార్? మా వాళ్ళని కూడా కార్యకర్తలు అందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు ములుగు పోలీస్ స్టేషన్లో. ఇక ప్రజా సంఘాల వాళ్ళని తీసుకొచ్చిర్రు. ఏదైనా ఉంటే మంత్రి వస్తానంటే మంత్రికి మెమోరాండం కూడా ఇచ్చుకోలే స్వేచ్ఛ లేనప్పుడు ఆడికి వచ్చినప్పుడు ఇయ్యొద్దంటే ఇయ్యరు. కానీ వాళ్ళకు తిండి లేదు తిప్పలేదు అరెస్ట్ చేసిర్రు. ఇది పద్ధతి కాదు సార్. అక్కడికే వస్తాం, మేము కూడా వస్తాం, అడుగుతాము. ఖచ్చితంగా మీటింగ్లలో పాల్గొంటారు. ఇది ప్రజల ధనంతో పెట్టిన మీటింగ్, వాళ్ళ పార్టీ మీటింగ్ కాదు అది. కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు గవర్నమెంట్ డబ్బుల నుంచి పెట్టి ఇవాళ జనాన్ని రావద్దంటే ఎవరు వస్తారు సార్? మరి ఇది సరైనది కాదు సార్. మేము కూడా ఊరుకునేది లేదు ఈ విషయంలో. నేను కూడా వస్తాను ఇప్పుడు, ఆడ మాట్లాడతాను, మీటింగ్లోనే మాట్లాడతాం మేము కూడా.
అది లీడర్ల మీటింగ్ అంటే రాకపోదాం, ప్రజల కోసం అంటే వచ్చినాం.
వదిలిపెట్టండి వాళ్ళని.
లీడర్లు అనుకుంటే మీరు.
ఈ ఇండ్ల కోసం అనేసరికి వచ్చినాం మేము.